Welcome to MeeTV news. నేను ప్రసాద్. విద్యార్థుల బకాయి ఫీజులు ఎంబడే చెల్లించాలని ఈ రోజు కల్వకుర్తి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఏబీవీపీ ఆధ్వర్యంలోని పెద్ద ఎత్తున దాదాపుగా ఐదు వందల నుంచి ఏడు వందల మంది విద్యార్థులతో ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. సాక్షాత్తు ప్రభుత్వం ఎమ్మెల్యే కార్యాలయం ముందే ఈ ధర్నాకు ఈ రోజు దాదాపు ఏడు వందల మంది విద్యార్థులతో ధర్నా పెద్ద ఎత్తున చేశారు. ఆరు సంవత్సరాల నుండి ఫీజుల బకాయిలు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం వీళ్లకు ఇంతవరకు బకాయిలు చెల్లించట్లేదని విద్యార్థులు ఆందోళన చేశారు. సో మొత్తానికి గత ప్రభుత్వంలో ఆరు సంవత్సరాలు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు, దాదాపు ఆరు సంవత్సరాలు కాలయాపన జరిగి విద్యార్థులని ఓ రకంగా మేము విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తున్నాం, విద్యా వ్యవస్థని ముందుకు తీసుకెళ్తున్నాం, విద్యా వ్యవస్థని మేము ఆ దృఢంగా మేము తయారు చేస్తున్నాం అంటూనే విద్యార్థులని ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకి ఫీజుల కోసం ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వాలు అరకొర ఆ అరకొర జీవితాలతోనే మేము ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటున్న వాళ్ళకి కూడా మీరు ఫీజులు చెల్లించక ఇబ్బంది పెడుతున్న క్రమంలో ఈ రోజు ఏబీవీపీ ఆధ్వర్యంలోని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేశారు. చూడాలి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందో. ఇప్పుడు కూడా విద్యార్థి సంఘాలు కొందరు మాట్లాడుతూ ఎంబడే ఆ ఫీజుల బకాయిలు చెల్లించాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతాము. పలుసార్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం చూస్తాము విద్యార్థులు పెట్టుకొని కూడా వాళ్ళు కనుమరుగైన ఆలోచన చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విద్యార్థులకు అంటే పెద్ద ఎత్తున కూడా మేము చదువుకి ప్రాధాన్యత ఇస్తున్నాం చెప్పుకుంటున్న రాష్ట్ర యనమల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫీజులు చెల్లించాలని ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. ఆ కార్యక్రమాలు, ఆ విషయాలు ఏంటో తెలుసుకునే ఆలోచన చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, కల్వకుర్తి. ఈరోజు చూసుకున్నట్టయితే కల్వకుర్తి ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకయ్యా అంటే దాదాపు గత ఆరు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు రాక ఇప్పటికీ ఎనిమిది వేల ఆరు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయి. వీటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. లేని ఎడల గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని కూడా ఈ సందర్భంగా ఈ తెలియజేస్తా ఉన్నాం. వెంటనే మీ మీ యొక్క ఆలోచనని మార్చుకొని వెంటనే ఈ యొక్క ఎనిమిది వేల ఆరు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో దాన్ని వెంటనే విడుదల చేసి విద్యార్థులకు అండగా నిలబడాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ స్కాలర్షిప్లు రాని కారణంగా ఎంతో మంది ఈ రోజు పేద విద్యార్థులు, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో కనబడుతున్నది. ఇందుకోసమైనా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో మంది ఈ రోజు పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇందుకోసమైనా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంది. మా నిధులు, మా నీళ్లు, మా నిధులు, నియామకాలు మాకు కావాలని పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకుంటే ఏడేసిన గొంగళి అన్నే ఉందన్నట్టు ఈరోజు ఆ గత ప్రభుత్వంలో ఐదు వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దాకా ఎనిమిది వేల ఆరు వందల స్కాలర్షిప్ల వరకు పెండింగ్ లో ఉండడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. వెంటనే మీ యొక్క ఆలోచనని మార్చుకొని విద్యార్థులకు అండగా ఉండి మీ యొక్క ఈ యొక్క ఎనిమిది వేల ఆరు వందల కోట్ల స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ ని విడుదల చేసి పేద విద్యార్థులకు అండగా నిలబడాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది.
భవిష్యత్ కార్యాచరణ. అందరికీ నమస్తే, నా పేరు వంశీ, ఏబీవీపీ కల్వకుర్తి నగర కార్యదర్శి. ఈరోజు ఈరోజు కల్వకుర్తి నగరంలోనే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ఆరు సంవత్సరాల నుంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కేవలం ఈ స్కాలర్షిప్లను మాత్రమే నమ్ముకొని విద్యను అభ్యసిస్తున్నారో వాళ్ళకు దాదాపు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ కూడా ఉంది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విద్యను ఒక అతిపెద్ద చిన్న చూపుగా చూస్తుంది. ఎందుకంటే బడ్జెట్ లో కేవలం ఏడు శాతమే విద్యకు కేటాయించి దా విద్యార్థులకు ఎంతో అన్యాయం చేస్తుంది. ఒక సవతి తల్లి ప్రేమ ఎట్లా ఉంటుందో అలా చూపిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి స్కాలర్షిప్లు ఇన్ టైంలో ఇస్తామని, అండగా నిలబడతామని హామీలు ఇచ్చి ఎట్లుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడ దాటక ముందు ఓడ మల్లయ్య, ఓడ దాటినాక బోడ మల్లయ్య అనే తీరులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంతకుముందు ఏవైతే యువ వికాసం ఇస్తాం, విద్యార్థులకు అండగా నిలబడతాం, జాబ్ క్యాలెండర్లు ఇస్తాం, అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇన్ టైంలో ఇస్తామని చెప్పి ఇప్పుడు మాత్రం ఏంటి ఇవ్వకుండా విద్యాశాఖకి ప్రత్యేకంగా మంత్రిని కూడా నియమించకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వివరిస్తుంది. ఈ మొండి వైఖరి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుకోవాలి. లేకపోతే రానున్న రోజుల్లో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎలా అయితే పాతాళానికి తొక్కి కదనభేరి అని ఒక పెద్ద ప్రోగ్రామ్ ఏబీవీపీ నిర్వహించి గద్దె దింపినామో, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా పుట్టగతులు లేకుండా కల్వకుర్తి గడ్డ సాక్షిగా సొంత జిల్లా రేవంత్ రెడ్డి గారు, మీ సొంత జిల్లా, నీ సొంత ప్రాంతమైన కల్వకుర్తి గడ్డ సాక్షి నుంచే నీ పతనం ప్రారంభమైంది. ఈ ప్రభుత్వం గద్దె దిగే వరకు ఏబీవీపీ ఊరుకోదు. స్కాలర్షిప్లు రావడానికి మరో తెలంగాణ ఉద్యమంగా ముందుకు తీసుకెళ్తాం, విద్యార్థులకు అన్యాయం జరగకుండా. ఇప్పుడు చూసుకున్నట్లయితే పట్టణాలలో కేవలం ఈ స్కాలర్షిప్లను నమ్ముకొని పట్టణాలలో ప్రాంతం పల్లె నుంచి పట్టణాలకు వెళ్తున్నారు విద్యార్థులు. వాళ్ళకి ఎంతో అన్యాయం జరుగుతుంది. వాళ్ళు విద్యను మధ్యలో ఆపేసి సర్టిఫికెట్లు రాక, ఏ జాబ్కి అప్లై చేసుకోలేక, సర్టిఫికెట్లు రాక వాళ్ళు ఒక స్విగ్గీ బాయ్ గానో ఓ జొమాటో బాయ్ గానో అలానే మిగిలిపోతున్నారు. నిరక్షరాస్యత పెరగడానికి మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ స్కాలర్షిప్లు రాకపోవడమే అనేది మేము తెలియజేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ మొండి వైఖరిని మానుకోవాలి. లేకపోతే లేకపోతే ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి నేను గద్దె దింపే వరకు మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ వెళ్తే అక్కడ కాన్వాయిలు అడ్డుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పాలి, సమాధానం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. కదిలిందిరా ఏబీవీపీ. We want justice.
వద్దురా నాయన, స్కాలర్షిప్ వెంటనే. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.